Hyderabad టోలీ చౌకీలో ఫైరింగ్ కలకలం రేపింది. రెండు వర్గాల మధ్య అర్ధరాత్రి గొడవ జరగ్గా అత్తార్ అనే వ్యక్తి తన ప్రత్యర్థులపై కాల్పులు జరిపాడు. దీంతో టోలీ చౌకీలో అలజడి రేగింది. అత్తార్ ఇంటిపై దాడి చేసేందుకు కొందరు ప్రత్యర్థులు రాగా వారిని చూసి అత్తార్ అనే వ్యక్తి కాల్పులు జరిపాడు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్, అసలు ఏం జరిగింది? ఈ కాల్పుల్లో ఎవరైనా గాయపడ్డారా? పోలీసులు వెల్లడిస్తున్న డీటెయిల్స్ ఏంటి?
ఈ హరీష, టోలిచౌకిలో కాల్పుల కలకలం చోటు చేసుకుంది. ఓ పార్టీకి సంబంధించిన నేత ప్రత్యర్థుల మీద కూడా ఇటు ఫైరింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఇటు హుమాయూన్ నగర్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో వెంటనే స్థానికులు సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుంటూ తెలుస్తుంది. ఇటు ఒక పార్టీకి సంబంధించిన అత్తార్ అనే వ్యక్తి మీద కొందరు దాడి చేసేందుకు వస్తున్న నేపథ్యంలో అతడి వద్ద ఉన్న ఆ గన్నుతో కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అర్ధరాత్రి సుమారుగా ఒక మూడు నాలుగు గంటల పాటు ఆ పరిసర ప్రాంతాల్లో ఉద్రిక్తత చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆ ప్రత్యర్థుల మీద ఆ కాల్పులు జరిపిన అత్తరణ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నాడు. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా కొంత సమాచారం అయితే రావాల్సి ఉంటుంది. ఆ అర్ధరాత్రి హుమాయూన్ నగర్ లో కాల్పుల ఘటనకు సంబంధించి కూడా స్థానికులు భయాందోళనకు గురైనట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. Harisha.
Right, thank you Kiran.